హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ఈరోజు రావణాసురుని గురించి చెప్పుకుందాము. రావణాసురుడు గొప్ప శివభక్తుడు, లంకా నగరానికి రాజు, రాక్షసుడు. అర్థమవుతుందా? రావణుడు గొప్ప శివభక్తుడు, లంకా నగరానికి రాజు, ఇతను రాక్షసుడు. శూర్పణఖకు జరిగినటువంటి అవమానానికి శ్రీరాముడిపైన పగబట్టినవాడు రావణాసురుడు. దానితో ఏం చేశాడు? ఆ కోపంతోని సీతను ఎత్తుకుని పోయి లంకలో అశోకవనంలో రాక్షస స్త్రీల మధ్య బందీగా ఉంచాడు. అతడు ఎంత భక్తుడైనా బలవంతుడైనా సీతను చెరబట్టి అధర్మాన్ని ఆచరించాడు. అందుకే సమూలంగా నాశనమైనాడు. ఎవరు? రావణాసురుడు. శ్రీరాముడు వానరుల యొక్క సహాయంతో ఇలా వంతెనను నిర్మించి రావణాసురుణ్ణి హతమార్చడము జరిగింది. రామ రావణుల యుద్ధానికి రామ రావణుల యుద్ధమే సాటి అని చెప్పుకోగల మేటి యోధుడు ఎవరంటే రావణాసురుడు. కానీ పరస్త్రీ వ్యామోహంతో పతనమైపోయాడు. మరొకసారి, రావణాసురుడు గొప్ప శివభక్తుడు, లంకా నగరానికి రాజు, మరియు ఇతను ఒక రాక్షసుడు. శూర్పణఖకు జరిగినటువంటి అవమానానికి శ్రీరామునిపైన పగబట్టినవాడు రావణాసురుడు. దానితో ఏం చేశాడు? సీతను ఎత్తుకొని పోయి లంకలో అశోకవనంలో రాక్షస స్త్రీల మధ్య బందీగా ఉంచాడు సీతమ్మను. చూసారా ఎలాగా రాక్షస స్త్రీల మధ్యన రావణాసురుడు సీతమ్మను ఎత్తుకొని పోయి బందీగా ఉంచడము జరిగింది. అతడు ఎంత భక్తుడైనా బలవంతుడైనా సీతను చెరబట్టి అధర్మాన్ని ఆచరించాడు. అందుకే సమూలంగా ఏమయ్యాడు? నాశనమైపోయాడు. శ్రీరాముడు వానరుల యొక్క సహాయంతో రావణాసురుణ్ణి హతమార్చాడు. చూసారా, శ్రీరాముడు ఏం చేశాడు? వానరుల యొక్క సహాయంతోని రావణాసురుణ్ణి సంహరించాడు. రామ రావణుల యుద్ధానికి రామ రావణుల యుద్ధమే సాటి అని చెప్పుకోగల మేటి యోధుడు రావణుడు. అంటే ఏమి అర్థం ఇక్కడ? రావణుడు రాముడు ఇద్దరు సమానమైనటువంటి శక్తి కలవాలి. అయినప్పటికీ ఇక్కడ ఎందుకు అతను రావణాసురుడు అపజయ పాలయ్యాడంటే అతడు పరస్త్రీని వ్యామోహించడమే.
కానీ పరస్త్రీ వ్యామోహంతో ఏమైపోయినాడు? పతనమైపోయాడని చెప్పవచ్చు. చూసారా, ఇక్కడ రాముడు ఏం చేశాడు? రావణాసురుని సంహరించాడు. అంటే పరస్త్రీ వ్యామోహం అంటే ఖచ్చితంగా పతనమవుతారనే విషయం మనకు ఇక్కడ తెలుస్తుంది. ఎందుకు? ఎంత బలవంతుడైనా ఎంత శివభక్తుడైనా సీతను చెరబట్టినందుకు ఏమైపోయాడు? నాశనం అయిపోయినాడు సమూలంగా కదా.